పల్కల గ్రామ అధ్యక్షుడు బొల్లం శ్రీనివాస్ గారు అనేటువంటి వ్యక్తి ఉంటారు. వారిని మేము సస్పెండ్ చేసినాం, ఆయనకు ఇల్లు రాకుండా చేసినాం, లేకపోతే ఆయనకు ఇల్లు వస్తే సస్పెండ్ చేసినాం అనేటువంటి విషయం చాలా కొంతమంది పత్రికలలో, కొంతమంది వాట్సాప్లలో పెట్టి దాన్ని అనవసరంగా విష ప్రచారం చేస్తున్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే బొల్లం శ్రీనివాస్ గారు ఏం చేసిర్రు, ఏమైందనేది మేము ఎక్కడా కూడా ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నందుకు నిన్ను సస్పెండ్ చేస్తున్నాం అనేటువంటి విషయం ఎక్కడా కూడా మేము చెప్పలేదు. గతంలో జరిగినటువంటి మా పార్టీ అంతర్గత విషయాలు ఎక్కడ కూడా మేము బహిర్గత పరచలేదు. మేము మొన్న ఎవరైతే, నేను ఇదే మాట అడుగుతున్నా, మీ యొక్క కాంగ్రెస్ నాయకుల ప్రెస్ మీట్లో కూర్చొని అతనే చెప్పిండు, నేను ఈ రోజు వరకు గ్రామ శాఖ అధ్యక్షుని ఉన్నా, ఇప్పుడు ఉంటానో ఉండనో అనేటువంటి విషయం మీరు మాట్లాడించినటువంటి బొల్లం శ్రీనివాస్ గారే మీ పక్కన కూర్చొని చెప్పిండు. చెప్పినప్పుడు గతంలో జరిగిన చాలా విషయాలు కూడా ఉన్నాయి. వాటిని బేరీజ్ చేసుకొని ఒక కాంగ్రెస్ నాయకుల ప్రెస్ మీట్లో కూర్చున్నటువంటి మా యొక్క నాయకుడిని సస్పెండ్ చేయకుండా క్రమశిక్షణ చర్యలు తీసుకోకుండా ఉండేటువంటి పార్టీ మాది కాదు. మా తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి క్రమశిక్షణతో ఉన్నటువంటి పార్టీ, క్రమశిక్షణ కార్యకర్తలు నాయకులు కలిగినటువంటి పార్టీ. నేను అనుకుంటున్నా, ఇదే బొల్లం శ్రీనివాస్ గారు గతంలోనే, గత ఎన్నికల్లోనే కాంగ్రెస్ నాయకులతో లోపాయికారి ఒప్పందం చేసుకుని మా పార్టీకి వెన్నుపోటు పొడిచి ఈనాడు ఇల్లు తీసుకున్నాడేమో అని నాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే మేము సస్పెండ్ చేయాలనుకుంటే ఆయనకు నెల 15 రోజుల కిందట ప్రొసీడింగ్ వచ్చింది. నెల 15 రోజుల కిందట కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో గౌరవ ఎమ్మెల్యే గారు అతనికి ప్రొసీడింగ్ ఇచ్చిండు. మేము అతనికి ఇల్లు వద్దనుకుంటే ఆనాడే సస్పెండ్ చేసి ఉండాలి. నెల 15 రోజులు ఎందుకు మేము ఉపేక్షిస్తాం? పాత్రికేయ మిత్రుల సమక్షంలో ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఈ అవాకులు చెవాకులు అబద్ధాలు అన్నీ ప్రచారం చేస్తూ మా యొక్క సహనాన్ని పరీక్షిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రజలను మభ్యపెట్టే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపడుతున్న సంగతి ప్రజలు చూస్తున్నారు, పత్రికల ద్వారా చూస్తున్నాం, మేము కూడా చూసినాం. మేము ఆనాడు పెట్టినటువంటి ధర్నా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చాయో వారికి వ్యతిరేకం కాదు. సూటిగా రసమయి బాలకిషన్ గారు ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పారు. పచ్చునూరులో లొంటాల లక్ష్మారెడ్డి అనేటువంటి వ్యక్తికి ఎన్ని ఎకరాల భూమి ఉందో చూసుకోవాలా, కొడుకులు ఎక్కడ ఉంటారో చూసుకోరు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది అనర్హులకు ఇచ్చిర్రు. అయినా మేమేమంటున్నాం, మేము కేవలం అర్హులైనటువంటి పేద ప్రజలకు న్యాయం చేయమని కోరుతున్నాం. ఇది మా మీద బురద జల్లే వ్యవస్థ కాకపోతే ఏంది? దృష్టిలో పెట్టుకొని క్రమశిక్షణ చర్యల కింద మాత్రమే అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. దానికి కాంగ్రెస్ నాయకులు ఈ యొక్క పెయిడ్ బ్యాచ్ దొరికింది ఇక్కడ నియోజకవర్గంలో. గౌరవ ఎమ్మెల్యే గారిని తప్పుదోవ పట్టించి కొన్ని ఒక పెయిడ్ బ్యాచ్ ఇక్కడ కొన్ని అరాచకాలు సృష్టిస్తుంది. ఇది నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బొల్లం శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తికి ఇల్లు ఇచ్చినంత మాత్రాన మాకేం నష్టం లేదు. ఆయన నిన్న ప్రెస్ మీట్లో చెప్తాడు, 270 మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారని. అసలు ఈ 270 మంది మరి నువ్వా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారా, మరి మీరే మంజూరు చేసిరా బీఆర్ఎస్ కార్యకర్తలు? నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇది కేవలం క్యాంప్ ఆఫీసులో వెనుక నడిపిస్తున్నటువంటి రాజకీయం, పెయిడ్ బ్యాచ్ మా పార్టీ మీద చేస్తున్నటువంటి బురద రాజకీయం మాత్రమే. మిస్టర్ బొల్లం శ్రీనివాస్, మాకు తెలుసు, నువ్వు, మేము పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయొద్దని మేము 4 రోజుల నుంచి అది చేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు, మీ యొక్క పెయిడ్ బ్యాచ్ ఆటలు సాగనీయం. ఇటువంటి చాలా మందికి మీరు ఇచ్చారని చెప్పారు. మరి మేము ఏ ఒక్కరిని కూడా సస్పెండ్ చేయలేదు, మాకు అటువంటి హక్కు లేదు. మేము కేవలం ప్రజలందరికీ రావాలని మాత్రమే మేము కోరుతున్నాం. కానీ వాళ్ళు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఇండ్లు రాని నిరుపేదలందరూ కూడా మీకు ఎదురు తిరుగుతారనే ఒక భయంతో మాత్రమే మా పార్టీ మీద, మా నాయకుల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా కొద్ది రోజులలోనే మీకు తగిన గుణపాఠం చెప్తారు. నేను ఒకటే అడుగుతున్నా, మానకొండూరు నియోజకవర్గం, మానకొండూరు మండలం పక్షాన గౌరవ ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి మీద ఉన్నటువంటి మోజు పేద ప్రజల ఇండ్ల మీద ఎందుకు లేదు? 3500కే ఎందుకు కటప్ చేసిర్రు? 3500 కాకుండా పేద బడుగు బలహీన వర్గాల ఎస్సీలకు ఎక్కువ ఇండ్లు ఎందుకు తీసుకురావట్లేదు? ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తా ఉన్నా. ఇప్పటికైనా నేను గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక సూచన చేస్తున్నా, మీ యొక్క పెయిడ్ బ్యాచ్ అరాచకాలు సృష్టించడం చేయబట్టే, మీ యొక్క పెయిడ్ బ్యాచ్ అరాచకాలు ఈ నియోజకవర్గంలో చేసిరు కాబట్టే మీ యొక్క అధిష్టానం మీ యొక్క మంత్రి పదవిని తీసేసింది. నేను ఒక మానకొండూరు వాసి అంటున్నా, మంత్రి పదవి వస్తుందంటే ప్రతిపక్షమైనా మేము గర్వపడ్డాం, మా నియోజకవర్గానికి దక్కిన గౌరవంగా అనుకున్నాం. కానీ వెనుకకు తిరిగి చూసుకుంటే మీ యొక్క పెయిడ్ బ్యాచ్ అరాచకాల వల్లనే మీకు మంత్రి పదవి పోయిందనేది ఇంటెలిజెన్స్ నివేదిక ఉందా లేదా మీరు ఇప్పటికైనా తెలుసుకొని మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క నాయకుల ప్రవర్తన మార్చుకొని ప్రజలకు న్యాయం చేసే విధంగా మీరు ముందుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మొన్న ఒకతను వచ్చిండు, ఏమో ఆయన పేరు పోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అట. ఆయన ఊరు కాదు, పల్లె కాదు, అదొక పెయిడ్ బ్యాచ్. వాళ్ళ ఇంటి ముందడికి వచ్చిండు, బొల్లం సీను ఇంటి ముందడికి. బొల్లం సీను ఇల్లు కూలిపోలేదు, కూలగొట్టుకున్నాడు. ఎందుకు కూలగొట్టుకున్నాడు? ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, వెనుకకు టిప్పర్లు పోతలేవని చెప్పేసి అక్కడ జేసీబీ పెట్టి కూలగొట్టుకున్నాడు. ఇది కొండపలకల ప్రజలల్లో ఎవరిని అడిగినా చెప్తారు. దమ్ము ధైర్యం ఉంటే కొండపలకలకు పోదాం, మీరు ఏం చేసిరో ఈ మీడియాలో ఈ కథనాలు ఏందో తేల్చుకుందాం. సవాల్ విసురుతాను, మీకు దమ్ముంటే ఎవరు వస్తారో రండి. కొండపలకల బొల్లం సీను ఇల్లు గిట్ట కూలిపోతే మేము ముక్కు భూమికి రాస్తాం. మీరు అన్నారు కదా, మీరు ముక్కు భూమికి రాస్తారా? ఈ అబద్ధ ప్రచారాలు ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి మా ఎమ్మెల్యే మీద, మా మాజీ ఎమ్మెల్యే మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేయడానికి మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. ప్రజలు దీనిని గమనించాలని కూడా కోరుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, కేవలం ఇందిరమ్మ ఇండ్ల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వం వచ్చి 20 నెలలైంది. ఆరు గ్యారంటీల అమలు మీద మీరు చర్చకు రాగలుగుతారా? ఆరు గ్యారంటీల అమలు మీద మీరు ప్రజలకు సమాధానం చెప్పగలుగుతారా అని ఈ పత్రికా మిత్రుల ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా మీరు ఇస్తానటువంటి 2500 మహిళలకని ప్రకటించారు, 20 నెలలైంది, రూపాయి లేదు. పెన్షన్లు డబుల్ చేస్తున్నారు, ఇప్పటికి రూపాయి లేదు. రుణమాఫీ పూర్తి చేస్తున్నారు, 100 ఒట్టు పెట్టిరు, ఇప్పటికీ కాలేదు. రైతు బంధు రెండు మూడు పసలు ఎగ్గొట్టి మొన్న కేవలం ఎన్నికల కోసం వేసిర్రు. భూమి లేని నిరుపేదలకు డబ్బులు ఇస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే 420 హామీలు ఇచ్చిన ప్రభుత్వం వైఫల్యం చెందిందా లేదా? ఈ ఆరు గ్యారంటీల మీద మీ ఎమ్మెల్యే గారు ఎక్కడ చర్చకు వస్తారో రమ్మండి. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ వేదిక పెట్టినా కానీ మేము వస్తాం, ప్రజల తరఫున కొట్లాడతాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అనవసరమైన విషయాలను రాద్ధాంతం చేసి మా యొక్క నాయకుల మీద, మా పార్టీ మీద బురద చల్లితే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు మరొక్కసారి ఇటువంటి ప్రచారాలు చేస్తే మేము సహించము, మా ఏ కార్యకర్త కూడా సహించమని కూడా చెప్తున్నాం. మీరు ఇంకా సుతపూసము తెలుస్తూ మొన్న కొంతమంది మీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఇసుక మాఫియా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి చాలా అరాచకాలు మేము ఈ వేదిక ద్వారా ఎమ్మెల్యేనే అడుగుతున్నాం. ఇసుక మాఫియా ఎవరు ఊటూరులో మీ యొక్క నాయకులందరూ పోయి ధర్నా చేసిన చరిత్ర ఈ మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు తెలియదా? ఈ జిల్లా ప్రజలకు తెలియదా? ఇది అబద్ధమా చెప్పండి. ఇది ఇసుక మాఫియా ఎవరు నడిపిస్తున్నారు? అక్రమ మట్టి మాఫియా, నీ క్యాంప్ ఆఫీస్ ఆదేశాలతో అక్రమ మట్టి మాఫియా రాజ్యం ఏలుతుందా లేదా ఒక్కసారి మీరు చెప్పాలని, సమాధానం చెప్పాలని కూడా నేను చేస్తున్నా. భూ మాఫియా ఎక్కడ లేఅవుట్లు ఎడతారో, ఎక్కడ ఖనిలు పోతే అక్కడ మీ పెయిడ్ బ్యాచ్ మొత్తం కూడా అరాచకాలు సృష్టించి డబ్బులు వసూలు చేసి మీ పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి మాట నిజమా కాదా అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్నటికి మొన్న మానకొండూరులో అక్రమ మట్టి రవాణా జరుగుతుంటే మాకు సంబంధించిన కొంతమంది అక్కడ ఉన్నటువంటి మహిళలు, పిల్లలు అక్కడ లారీ ఏం చెప్తారంటే, ఇగో మాట్లాడండి, ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారి పిఏ మాట్లాడతారని ఫోన్ కల్పించి మాట్లాడించిన సందర్భం కూడా మేము ఎందుకంటే ఓపిక పట్టుకుంటున్నాం. ఎవరిని వ్యక్తిగతంగా దూషించద్దు, ఎవరిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడేటటువంటి విషయాన్ని మేము సంస్కారంగా ఉన్నాం కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు ప్రజలకు తెలియజేస్తాం. ప్రజలు ఏదైతే మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా మీ మెడలు వంచి తప్పకుండా మీ గల్లబట్టి అడిగి ప్రజలకు న్యాయం చేసే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ పైన ఉంది, బీఆర్ఎస్ నాయకుల పైన ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, రానున్న రోజుల్లో కూడా ఇదంతా మీరు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎందుకు చేస్తున్నారంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మా పార్టీ మీద, మా నాయకుల మీద మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి సందర్భం ఎలా ఉందంటే, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డిని వద్దనుకుంటున్నారు, కేసీఆర్ కావాలనుకుంటున్నారు. ఈ నిజాన్ని మీరు గ్రహించుకోవాలి. మీ తప్పులను మీరు కప్పిపుచ్చుకోవడానికో లేకపోతే ఇంకో రకానికో చేసుకోవద్దు. ఈనాటికి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ను కోరుకుంటున్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా తప్పకుండా మీకు గుణపాఠం చెప్తారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నీ కూడా గులాబీ జెండా ఎగరేస్తామనేటువంటి విషయాన్ని కూడా గట్టిగా ప్రజలందరూ కూడా సమర్థిస్తున్నారు. మేము కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకు ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, అధికారం ఎప్పుడు మీ ఒక్కరి సొత్తే కాదు. ఏదో అబద్ధాల హామీల మీద మీ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు ప్రచారం చేసి చేసి కేసీఆర్ మీద విషం చిమ్మిండు కాబట్టి మీ ప్రభుత్వం వచ్చింది. దాన్ని అడ్డం పెట్టుకొని నేను ఏదో మొత్తం ఇది అయిపోయినా అనేటువంటి అహంభావంగా కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. అటువంటి అహంభావం పనిచేయదు. వాపును చూసుకొని బలుపు అనుకుంటే ప్రజలు బుద్ధి చెప్తారు. తప్పకుండా మేము కూడా ప్రజల పక్షాన ప్రతి సంక్షేమ పథకం, ఆరు గ్యారంటీల అమలు, 420 హామీల అమలు అయ్యేదాకా కూడా తప్పకుండా ప్రజా పోరాటం చేస్తాం, ప్రజల తరఫున నిరసనలు చేస్తాం, అన్నీ చేస్తామనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రజలకు న్యాయం జరిగేదానికి మీరు తప్పకుండా జవాబు చెప్పాల్సి వస్తుంది. ప్రజలు మిమ్మల్ని నిలదీస్తారనేటువంటి విషయం కూడా ఈ సందర్భంగా పాత్రికేయుల మిత్రుల సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నాను.